తిమోతి మొదటి పత్రిక 1వ అధ్యాయం 18, 19, 20 వచనాలు చదవండి ఒకసారి. తిమోతి మొదటి పుస్తకం 1వ అధ్యాయం 18, 19, 20 వచనాలు.
నా కుమారుడైన తిమోతి, నీవు విశ్వాసమును మంచి సాక్షియు కలిగిన వాడవై నిన్ను గూర్చి ముందుగా చెప్పబడిన ప్రవచనముల చొప్పున ఈ మంచి పోరాటము పోరాడవలెనని వాటిని బట్టి ఈ ఆజ్ఞ నీకు అప్పగించుచున్నాను.
కలిగిన వాడివై
అట్టి మనసాక్షిని కొందరు త్రోసివేసి
అట్టి మనస్సాక్షిని కొందరు త్రోసేసి విశ్వాస విషయమే ఓడ బద్దలై
విశ్వాస విషయమై ఓడ బద్దలైపోయిన వారి వలె చెడి ఉన్నారు. వారిలో హుమెనైయును అలెగ్జాంద్రును ఉన్నారు.
వారిలో హుమనైను అలెగ్జాండర్ ఉన్నారు.
వీరు దూషింపకుండా శిక్షింపబడుటకై వీరిని సాతానుకు అప్పగించితిని.
దూషింపబడకుండా శిక్షింపబట్టకై వీరిని సాతానుకు అప్పగించాను. ఏమండి, చాలా ఆశ్చర్యమని మాట అది. ఈ హుమనైను అలెగ్జాండర్ అన్న వాళ్ళు పౌలు గారి దగ్గర సేవలో తరఫీదు పొంది బలపడ్డోళ్ళు. వాళ్ళ మనస్సాక్షి సరిగ్గా లేదు, వాళ్ళ బోధన శైలి బాగలేదు. దాన్ని పౌలు గద్దించి మాట్లాడి అది రైట్ కాదని, దానికి వీళ్ళు ఫీల్ అయి వేరైపోయి సైడ్ అయి పౌలు గారి సేవను పతనం చేయాలని, అభ్యంతరపరచాలని, నష్టపరచాలని ఇక అదే ధ్యేయంగా పెట్టుకుని అదే సేవగా భావించి, చాలా విచిత్రం. కొంతమంది సేవ ఎట్టుంటుందంటే పక్కోడిని సేవ పాడు చేయడమే సేవ అనుకుని సేవ చేసే వాళ్ళు ఉన్నారు. చాలా విచిత్రం. నిజంగా పౌలు గారి జీవిత చరిత్ర సేవకులైన మాకు స్ఫూర్తి. ఇటువంటి అనుభవాలు కూడా ప్రతి సేవకుడు నడిపించబడాల్సిందే. జాగ్రత్త. పౌలు గారు అంటున్నాడు, వీళ్ళు నేను సాతానుకు అప్పగిస్తున్నా, వీళ్ళు నేను దూషించను, వీళ్ళ గురించి నేను మాట్లాడను, వీళ్ళని అభ్యంతరకరంగా మాట్లాడను, వాళ్ళు దూషణ కాదు శిక్షకు కొరకే నేను సాతానుకు అప్పగిస్తున్నా అంటున్నాడు. అపోస్తుల కార్యగ్రంథం 20:32 చదవండి.
దేవునికి ఆయన కృపా వాక్యమునకు మిమ్మల్ని
దేవునికి ఆయన కృపావాక్యం నేను అప్పగిస్తున్నాను. పౌలు గారు సంఘం అన్నాడు, దేవునికి కృపావాక్యం నేను అప్పగిస్తున్నాను. కానీ వాళ్ళ గురించి ఏమన్నాడు? వాళ్ళని సాతానుకు అప్పగిస్తున్నాను.
అంటే వాళ్ళు పరిచర్యకి, దేవుని పనికి ఎంత తలపోటుగా మారారయ్య అంటే, మీరు ఫిలిప్పీ పత్రిక 1వ అధ్యాయం 15, 16, 17, 18 వచనాలు చదవండి ఒకసారి. ఫిలిప్పీ పత్రిక 1వ అధ్యాయం 15 నుంచి 18.
కొందరు అసూయ చేతను, కలహబుద్ధి చేతను, మరికొందరు మంచి బుద్ధి చేతను క్రీస్తును ప్రకటించున్నారు.
కొందరు అసూయ చేత, కలహబుద్ధి చేత, మరికొందరు మంచి బుద్ధి చేతను,
వారైతే నా బంధకములతో కూడా తమకు తోడు చేయవలెనని తలంచుకొని యుక్త మనసుతో కాక కక్షతోను క్రీస్తును ప్రకటించున్నారు.
వారైతే నా బంధకాలతో కూడా నాకు శ్రమను తోడు చేయాలని తలంచుకొని కక్షతోను ద్వేషముతోను క్రీస్తును ప్రకటిస్తున్నారు.
వీరైతే నేను సువార్త పక్షమున వాదించుటకు నియమింపబడి ఉన్నారని ఎరిగి
వాదించుటకు కొంతమంది అయితే నా విషయంలో మంచిగానే మాట్లాడుతా నాకు సహకారంగా ఉన్నారు.
ప్రేమతో ప్రకటించున్నారు. అయిననేమి చేతనే గాని, సత్యము చేతనే గాని, ఏ విధము చేతనైనా.
అయినానేమి మిష చేతనేమి కానీ ఏ విధమో చేతనే సువార్త ప్రకటించబడుతుంది, నేను సంతోషిస్తాను, ఇకను నేను సంతోషిస్తాను అంటున్నాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. కొంతమంది సేవకులు ద్వేషించడమే ప్రసంగం పెట్టుకుంటారు. పౌలు గారి గురించి ద్వేషించడం కొరకే ప్రసంగాన్ని సిద్ధపరిచి టాపిక్లు రెడీ చేసి ప్రసంగాలు చేసేవాళ్ళు. ఆయన అపోస్తలుడు కాదు, ఆయన పిలుపు లేదు, ఆయన ఎవడు సేవకుడు అన్నాడు. ఇట్లా పౌలు గారి గురించి రకరకాల భిన్నాభిప్రాయాలు మాట్లాడేవాళ్ళు. అంతేకాదు, పౌలు గారిని వెంబడించే వాళ్ళని చెడగొట్టిన పరిధులు కూడా జరిగినాయి. తిమోతి 2వ పత్రిక 4వ అధ్యాయం 14, 15, 16 వచనాలు చదవండి.
అలెగ్జాండరు అను కంచరివాడు నాకు చాలా కీడు చేసెను.
అలెగ్జాండర్ అన్న కంచరవాడు నాకు చాలా కీడు చేశాడు.
అతని
ఎవరి అలెగ్జాండరు? అపోస్తుల కార్యగ్రంథం 19:33 చూడండి ఒకసారి. అపోస్తుల కార్యగ్రంథం 19:33.
యూదులు అలెగ్జాండరును ముందుకు త్రోయగా కొందరు సమూహముల నుండి అతని
జాగ్రత్తనండి, ప్రాణాపాయ స్థితిలో పౌలు గారు ఉన్నారు. సువార్త నిమిత్తం పౌలు గారిని ప్రజల మధ్యలో పెట్టి ఆయన్ని ఇబ్బంది పెట్టాలని, ఆయన చంపడానికి కూడా ప్లాన్ చేస్తూ ఉంటే ఈ అలెగ్జాండరు ధైర్యం చేసి పౌలుకు బదులుగా తన ప్రాణాన్ని పెట్టడానికి ఇష్టపడ్డాడు. పౌలు కొరకు తన ప్రాణాన్ని పెట్టడానికి కూడా ఇష్టపడ్డాడు. కానీ చరిత్ర చెబుతున్న విషయం తెలుసా? ఈ వ్యక్తి పౌలు మరణానికి కారకుడుగా మిగిలాడు. ఈ అలెగ్జాండర్ అనే వ్యక్తి పౌలు మరణానికి కారకుడుగా మిగిలాడు. పౌలు గారి రోమా ప్రయాణం, చివరి ప్రయాణం, ఆయన రోమా పట్టణంలో ఖైదీగా నిలబడి ఉన్న దినాలవి. రోమా పట్టణం నీరో చక్రవర్తి పరిపాలిస్తున్నాడు. వీడొక క్రాక్ గాడు, మెంటల్ అనమాట. పక్కోళ్ళు నాశనం అయిపోతుంటే సంతోషపడే రకం.
కొంతమందికి పక్కోళ్ళు నవ్వితే బాధ, వాళ్ళు ఏడుతుంటే ఆనందం. ఇటువంటి పైచెప్పు మనుషులు బయలుదేరుతున్నారు. ఇదొక ట్రెండ్ అయ్యింది. పక్కోళ్ళు ఏడుతుంటే ఆనందం. ఇదొక దరిద్రపు అలవాటు అయిపోయింది. అటువంటి మనిషి అనమాట వీడు. రాత్రి అందరు నిద్రపోతా ఉంటే రోమాపట్నం తగలబెట్టాడు. రోమాపట్నం నిప్పంటించి పిడేలు వాయిస్తూ కూర్చున్నాడు. వాళ్ళు రాత్రిలో గగ్గోలు పెట్టి కేకలు పెడుతుంటే కొంతమంది ఆ నిద్రలో తగలబడిపోయి గగ్గోలు పెడుతుంటే ఆ శబ్దాలు వినపడతా ఉంటే హాయిగా పిడేలు వాయిస్తున్నాడు. వాళ్ళు ఏదో పాటలు పాడుతుంటే ఈడేదో మ్యూజిక్ చేసినట్టు. రోమాపట్నం తగలబడతా ఉంటే పిడేలు వాయిస్తూ కూర్చున్నాడు. గందరగోళం గందరగోళం టెన్షన్ మొదలైంది. ఆ టైంలో అలెగ్జాండర్ అనే వ్యక్తి ఈ నీరోను కలిసి, అయ్యా ఒక చిన్న సలహా చెప్తా, మీకు ప్లస్ అవుద్ది. ఏం చెప్పు? పౌలు గారు జైల్లో ఉన్నాడుగా, ఆయన తాలూకా మనుషులు పౌలు గారు విడిచిపెట్టబోతే పట్టణాన్ని తగలబెడతానని నా కాడు వచ్చి శపథం చేసిపోయారు. తెల్లారులోపు పట్టణాన్ని తగలబెట్టారని మీరు ప్రచారం చేయండి. ఎప్పుడైతే ఈ మాట చెప్పాడో ఇక ఇదే సందనుకొని పట్టణాన్ని తగలబెట్టి వాళ్ళు గగ్గోలు పెడతా ఉంటే పిడేలు వాయితూ కూర్చొని అధికారులు రాగానే పౌలు మనుషులు వచ్చి తగలబెట్టిపోయారు, వాళ్ళు నాకు సవాల్ చేశారని లేని వార్త పుట్టించాడు అలెగ్జాండరు. ఆ మాటను ఆధారం చేసుకొని నీరో చక్రవర్తి నిలబడితే పౌలు చిరచ్ఛేదనం చేయబడ్డాడు. పౌలు చిరచ్ఛేదనం చేయబడక మునుపు తిమోతి గారికి రాస్తున్న ఉత్తరం ఇది, చివరి ఉత్తరం. తిమోతి, అలెగ్జాండర్ అన్న కంచరవాడు నాకు చాలా కీడు కలగజేశాడు. చదవండి తిమోతి 2వ పత్రిక 4వ అధ్యాయం 14, 15, 16.
అలెక్సంద్రు కంచరువాడు నాకు చాలా కీడు చేసి అతని పీడ చొప్పున ప్రభు అతనికి ప్రతిఫలం అతని
అలెగ్జాండర్ అన్న కంచరవాడు నాకు చాలా కీడు చేశాడు, ప్రతిఫలం ఇస్తాడు. అతని విషయమై నీవు జాగ్రత్తగా ఉండు. అతడు మా మాటలు బహుగా ఎదిరించాను. నేను మొదట సమాధానం చెప్పినప్పుడు ఎవరు నా పక్షం నిలవలేదు, అందరు నన్ను విడిచిపోయారు. అంటే ఈ అలెగ్జాండరు హోమనైన వాళ్ళు పౌలు గారు వెంబడించే వాళ్ళు కొంతమంది చెడగొట్టేశారు. లేనిపోని మాటలు చెప్పి ఆసక్తి కలిగి పౌలు వెంబడిస్తున్న వారిని చెడగొడితే పౌలు గారు సమాధానం చెప్పాడు.
పౌలు మీద మోపడిన నేరానికి సమాధానం చెబితే పౌలు గారి మాట మీద నమ్మకం కలగలే. ఈ అలెగ్జాంద్రు హుమనైన వాళ్ళు చెప్పిన మాటలకే వాళ్ళు తావిచ్చి పౌలుని విడిచి వెళ్ళిపోయారట. అదే చెప్తున్నాడు, చాలామంది నన్ను విడిచి వెళ్ళిపోయారు, ఇది వారికి నేరంగా ఎంచబడునుగాక. అయితే నా ద్వారా సంపూర్ణ సువార్త ప్రకటింపబడు నిమిత్తము అన్య జనులందరూ దాన్ని విను నిమిత్తము ప్రభు నా ప్రక్కన నిలిచి నన్ను బలపరిచెను. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. అసలు చాలా విచిత్రం. అంటే సేవలో ఇటువంటి వాళ్ళు కూడా ఎదురవుతారా? ఎదురవుతారు. సేవలు ఇటువంటి వాళ్ళు కూడా ఉంటారు. చాలా విచిత్రం. ఈ అలెగ్జాంద్రు హుమనైన వాళ్ళు పౌలుకి శత్రులుగా మారిపోయారు. అసలు పౌలు గారు చేసిన సేవను చెడగొట్టడానికి కంకణం కట్టుకొని తిరిగారు. వాళ్ళ గురించి చాలా దుఃఖంతో చెప్తున్నాడు పౌలు, నేను మొదట సమాధానం చెప్పినప్పుడు ఎవరు నా పక్షం నిలబడలేదు, అందరూ విడిచి వెళ్ళిపోయారు. అంటే వీళ్ళు ఈ ఆరుగురు కలిసి ఈ పౌలు గారితో, మిగతా వాళ్ళు కూడా తెలుసుగా వీళ్ళకి, పౌలు గారితో తిరిగేటప్పుడు అలాగో మిగతా వాళ్ళు కూడా ఉన్నారుగా ఆయన కాడ, మీకు స్క్రీన్లో కనబడతాం ఫుటేజ్. అలా చాలామంది పౌలు వెంబడించారు. ఆ జాబితాలో హుమనైన అలెగ్జాండర్ కూడా ఉన్నారంటే వాళ్ళందరూ కూడా అలెగ్జాండర్కి హుమనైనకి తెలుసు. ఏ కోణంలో పౌలు మీద నేరారోపణ చేస్తే నమ్మిక కలుగుద్దో నమ్మశక్యం కలిగిన మాటల చేత వాళ్ళ ఆలోచన చెడగొట్టారు. ఆ విషయంలో నేరం మోపడితే పౌలు సమాధానం చెప్పినా దాన్ని నమ్మలేదు, అదే తప్పుగా భావించారు, విడిచెళ్ళిపోయారు పౌలుని. అసలు పౌలు గారు ఎంత గొప్ప సేవకుడు అండి. అటువంటి సేవకుడు ఎదుర్కొన్న అనుభవాల గురించి చూస్తే అరే ఆశ్చర్యం. పౌలు గారి సేవ చాలా బలమైన రీతిలో దేవుడు స్థిరపరిచి జరిగించాడు. కారణం ఏంటంటే ఇన్ని పరిస్థితులు ఉన్నా కూడా దేన్ని లెక్క చేయకుండా పౌలు నిలబడ్డాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక.